Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను చింత చిగురు కందిపప్పు చేశానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇది చిన్నపిల్లలకి ఎవరికైనా పెట్టచ్చు. రక్త ప్రసరణ అవి చాలా బాగుంటుంది. మూల వ్యాధి ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. అండ్ ఏంటంటే పచ్చకామర్లు అంటారు కదండి, అది వచ్చే వాళ్ళు ఏంటంటే ఇది చింత చిగురు రసం చేసుకొని అందులోని పటిక బెల్లం అంటారు కదా, అది వేసేసి పెడితే చాలా మంచిది. ఆ వ్యాధి నివారణ అనేది అవుతుంది. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఏం లేదు, కానీ మనం చింత చిగురు తెచ్చుకునేటప్పుడు రెండుసార్లు కడిగి పక్క పెట్టుకోవాలి. కందిపప్పు టీ గ్లాస్ తీసుకున్నాను, దానికి తగ్గట్టే చింత చిగురు కూడా చాలా తక్కువ అండి. ఇది కొంచెం అందులో వేసేసి రెండు మిక్స్ చేసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం గడ్డుప్పు వేసానండి. వేసేసి కుక్కర్లో పెట్టేశాను. ఫైవ్ విజిల్స్ వచ్చాయి. ఫైవ్ విజిల్స్ వచ్చేసాక పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా నిమురుకొని పక్కకు పెట్టేసుకోవాలి. సో దీనికి తాలింపు కూడాను చాలా సింపుల్ అండి. ఏం లేదు, నూనె వేడెక్కాక అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, అల్లం తెల్లుల్లి గుద్దేసి అదే చితగొట్టేసుకొని వేసుకోవాలి. అవి ఏగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింత చిగురు పప్పు ఉంది కదా, అందులో ఇది వేసేసేయాలి. వేసేసి చాలామంది ఇంగువ కూడా వేసుకుంటారు. సో ఇంగువ అందరికీ నప్పదు, సో అందుకని నేను వేయలేదు. మాకైతే ఇలానే ఇష్టం, మా పాప కూడా తింటది కాబట్టి ఇలా చేసుకున్నాను. చాలా బాగుంటుంది.